గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ హాజరై మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేశారని, అయితే ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని పనులు పూర్తి చేయలేకపోయాయని, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఆ పనులను పూర్తి చేయాలని, వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసినాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలలో ఎలక్షన్ కోడ్ల మూలాన కొన్ని పనులన్నీ కూడా పెండింగ్ అయినాయి. మరి ఎనిమిది నెలలు గడిచింది. ఈ పనులను పూర్తి చేయాలని, ఈ పనుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. రామగుండం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నీళ్ళు అందించాలని కేసీఆర్ గారు ఎనభై కోట్ల రూపాయల నిధులతోని లిఫ్ట్ను ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని వెంటనే పూర్తి చేయించేటువంటి దిశగా కార్యాచరణ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రామగుండం కార్పొరేషన్లో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు, సింగరేణి కార్మికులకు ప్రత్యేకమైనటువంటి వార్డును ఏర్పాటు చేయాలని కూడా ఆ రోజు అనుకున్నాం. అది పెండింగ్లో ఉన్నది, దాన్ని పూర్తి చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టీయూఎఫ్ఐడిసి కింద వంద కోట్ల రూపాయలను కేటీఆర్ గారి నేతృత్వంలో నిధులు మంజూరైనాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డివిజన్కు కోటి కోటి రూపాయలను పెట్టి అన్ని డివిజన్లు అభివృద్ధి కావాలని ఆలోచన చేసినాం. ఆ నిధులను అదేవిధంగా కేటాయించాలని కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి ప్రారంభం చేసినటువంటి IT park పనులను ప్రారంభం చేయాలని, అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ కానీ, మల్టిపుల్ నాన్ వెజ్ మార్కెట్ కానీ, వెజిటేబుల్ మార్కెట్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ భవనాన్ని కానీ, వీటన్నింటినీ కూడా మధ్యలోనే ఎలక్షన్ కోడ్ మూలాన పనులను అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వీటన్నింటిని కూడా పూర్తి చేయడం కోసం నిధుల కేటాయింపు అవసరం ఉంటే అసెంబ్లీ వేదికగా మీ ముఖ్యమంత్రి గారిని అడగాలని కూడా శాసనసభ్యులకు ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతూ ఉన్నది.
సింగరేణి డిఎంఎఫ్టి నిధులతోని, సిఎస్ఆర్ నిధులతోని రోడ్ల వెడల్పు కార్యక్రమాలను కూడా అనేకం చేసినాం. వాటన్నింటిని కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని, వీటి మీద తొందరగా ఈ కార్యాచరణ మీరు ప్రారంభం చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, గౌరవ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్ ముందు నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయం. ఒక శాసనసభ్యులకు అసెంబ్లీ వేదికగా మాట్లాడడానికి అవకాశం ఉన్నటువంటి సమయం. ఈ సమయంలో మన ప్రాంతం గురించి, మన ప్రాంతంలో అవసరం ఉన్నటువంటి నిధుల కోసం అసెంబ్లీ వేదికగా తప్పకుండా ఈ సమస్యల పరిష్కారం కోసం శాసనసభ్యులు మాట్లాడతారని మేము విశ్వసిస్తా ఉన్నాం. తప్పకుండా మాట్లాడాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.